జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్. ప్రతిదానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది, కానీ మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్కి అసలు లిమిట్సే లేవు. వన్ ఇయర్ గడిచిపోయింది, ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు లేదు. ఫోర్ ట్వంటీ హామీస్ నెరవేరుస్తామన్నారు, ఇంతవరకు లేదు. కనీసం ప్రజల యొక్క హృదయాలను కూడా ఆకర్షించలేకపోతున్నారు. మరి ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేకపోతున్నారు. ప్రభుత్వం ప్రజల్లో శాంతి భద్రతలు లోపిస్తున్నాయి. నిరుపేదలందరూ కూడా కన్నీళ్లు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే అసలు అందరి హృదయం ద్రవించిపోతుంది. మరి ఇలాంటి ప్రభుత్వం మరి ఇంకా ఎలా కొనసాగుతుంది? ఎలా ప్రభుత్వ ప్రయోజనాలు ప్రజల వరకు చేకూరుస్తారు? ఇవన్నీ కూడా అసలు అనుమానాస్పదంగానే ఉన్నాయి. హైడ్రా అని నిర్వహించారు, అది చాలా చిత్ర విచిత్రంగా హైడ్రామాగానే మిగిలిపోయింది. మరియు ఆ తర్వాత ఇక్కడ లగచర్ల రైతులు ఇన్నోసెంట్స్, వారికి పాపం ప్రభుత్వ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియదు, చదువుకోలేరు, ఇన్నోసెంట్స్. అలాంటి వారికి అమాయకులైన ప్రజలకు శిక్షించడం అది సరి అయినది కాదు. మరి నిన్న మొన్న కూడా చూస్తున్నాం, నిరుద్యోగులను కూడా అనవసరంగా వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చక వాళ్ళని అరెస్ట్ చేయడం, మరియు ప్రతి దానికి కూడా బీఆర్ఎస్ లీడర్స్ని అడ్డంగా పెట్టుకొని కాలయాపన చేయడం ఇది ఎంతవరకు సమంజసం? గవర్ ప్రభుత్వ హాస్టళ్లలో, కేజీబీ హాస్టళ్లలో, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో, రెసిడెన్షియల్లలో ఎక్కడ చూసినా S C hostels, B C hostels, social welfare hostels, K G B hostels మొత్తం ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్. విద్యార్థులందరూ కూడా నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు, పేరెంట్స్ అందరు నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. కానీ ఇవన్నింటిని కూడా బీఆర్ఎస్ కుట్రగా అభివర్ణించడం ఇది ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము అన్నింటికి అతీతంగా అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించుకున్నాం. అంటే ఏం చేయాలో దిక్కు తెలియక, ఎందుకంటే హోమ్ మినిస్టర్ సీఎం గారే, కాంగ్రెస్ అధిష్టానం సీఎం, ఇప్పుడు మన తెలంగాణకైతే ఆయననే హోల్ అండ్ సోల్, ఆయననే సుప్రీం, ఆయననే సీఎం. కాబట్టి ఎవరికి సమర్పించాలి మన యొక్క వినతి పత్రం?
హోమ్ మినిస్టర్ ఆయననే, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయననే, సీఎం ఆయననే వికారాబాద్లో. మరి మేము ఎవరికి చెప్పాలో దిక్కు తెలియని పరిస్థితిలో అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించుకున్నాం. మేమైతే బీఆర్ఎస్ పార్టీ అంటే సర్వే జన సుఖినోభవంతు, సమస్త లోక సుఖినోభవంతు, సర్వప్రాణి సుఖినోభవంతు, లోక లోక సమస్త సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటాం. కానీ ఎలాంటి కుట్రలు కుతంత్రాలు మాకు తెలీదు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
చిన్న.